ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు మత్స్యపురాణంలోని కాలపరిమాణం గురించి తెలుసుకుందాము. మునులు రోమహర్షణుడిని, సూతమహర్షి, మీరు 4 యుగాల గురించి తెలిపారు. యుగానికి కాలప్రమాణం ఏమిటి, యుగానికి మన్వంతరానికి గల సంబంధం ఏమిటి తెలుపమని అడగగా రోమహర్షణుడు కాలపరిమాణం గురించి ఈ విధంగా చెప్పాడు. అతి తక్కువ సమయాన్ని నిమిషం అంటారు. అంటే ఒక్క రెప్పపాటు కాలము 15 నిమిషములు ఒక కాష్ట, 30 కాష్టలు ఒక కాలము, 30 కాలాలు ఒక ముహూర్తము, 30 ముహూర్తాలు ఒక దివారాత్రము అంటే ఒక రోజు, 15 ముహూర్తాలు ఒక పగలు, 15 ముహూర్తాలు ఒక రాత్రి. మానవులకి ఒక మాసం అంటే పితృదేవతలకు ఒక రోజు. శుక్లపక్షం అంటే చంద్రుడు క్రమంగా పెరిగే రోజులు, కృష్ణపక్షం అంటే చంద్రుడు క్రమంగా క్షీణించే రోజులు. పితృదేవతలకి శుక్లపక్షం అంటే రాత్రి, కృష్ణపక్షం అంటే పగలు. ఈ విధంగా మానవులు 30 మాసాలు పితృదేవతలకి ఒకే మాసము, పితృదేవతలకి ఒక మాసంతో సమానము. మానవులకి 360 మాసాలు పితృదేవతలకి ఒక సంవత్సరంతో సమానం. మానవులకు ఒక సంవత్సరము దేవతలకి ఒక రోజుతో సమానం. మానవుల సంవత్సరాన్ని 2 అయనాలుగా విభజించవచ్చు. ఒక్కొక్కటి 6 నెలల కాలం ఉంటుంది. ఉత్తరాయణము, దక్షిణాయనము. దేవతలకి ఉత్తరాయణం అంటే పగలు, దక్షిణాయనం అంటే రాత్రి. మానవులకి 30 ఏళ్ళు, దేవతలకి ఒక్క నెల మాత్రమే. మానవులకి 360 ఏండ్లు దేవతలకి ఒక్క ఏడాదితో సమానము. కాలము 4 యుగాలుగా విభజింపబడింది. అవే సత్యయుగము, దీనినే కృతయుగం అని కూడా అంటారు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ యుగకాల పరిమితుల్ని దేవతల లెక్క ప్రకారం కొలిస్తే సత్యయుగము 4000 ఏండ్లు, త్రేతాయుగము 3000 ఏండ్లు, ద్వాపరయుగము 2000 ఏండ్లు, కలియుగము 1000 ఏండ్లు. ఈ 4 యుగాలు ఒక క్రమంలో పూర్తి కావటాన్ని ఒక మహాయుగము అంటారు. ఒక మహాయుగములో దేవతలు 10,000 ఏండ్లు ఉంటాయి. యుగానికి యుగానికి మధ్య సమయాన్ని కూడా గణనలోకి తీసుకుంటే ఒక్కో మహాయుగానికి 12,000 దేవతల ఏళ్ళు ఉంటాయి. 77 యుగాలు కలిస్తే ఒక మన్వంతరం అవుతుంది. అటువంటి మన్వంతరాలు 14 ఉంటే దాన్ని ఒక కల్పం అంటారు. బ్రహ్మకి ఒక కల్పం అంటే ఒక రోజుతో సమానం. బ్రహ్మకి ఒక రోజు గడిచాక ప్రపంచానికి వినాశనం అవుతుంది. బ్రహ్మకి కొత్త రోజు మొదలైనప్పుడు ప్రపంచం కూడా నూతనంగా సృష్టించబడుతుంది. రోమహర్షణుడు మునులతో కలియుగం వచ్చేసరికి అందరికీ నివసించడానికి గృహాలు అవసరమవుతాయి. గృహ నిర్మాణానికి అవసరమైన విజ్ఞానాన్ని మత్స్యపురాణం తెలిపింది. దాని గురించి మీరు చెప్తాను అని వాస్తుగృహ నిర్మాణం గురించి వివరించారు.
గృహ నిర్మాణము. శిల్పశాస్త్రము 18 మంది ఋషులకు సంబంధం ఉంది. వారు భృగువు, అత్రి, వశిష్ఠుడు, విశ్వకర్మ, మయుడు, నారదుడు, నగ్నజితుడు, విశాలాక్షుడు, పురంధరుడు, బ్రహ్మ, కార్తికేయుడు, నందీశ్వరుడు, శౌనకుడు, గార్గుడు, వాసుదేవుడు, అనిరుద్ధుడు, శుక్రుడు, బృహస్పతి. చైత్రమాసంలో ఎప్పుడూ ఇల్లు కట్టడం మొదలు పెట్టకూడదు. అలా చేసిన వాడికి ఏదో ఒక రోగము వస్తుంది. వైశాఖ మాసంలో ఇల్లు మొదలుపెట్టిన చేసిన వాడికి గోలాభం కలుగుతుంది. మార్గశిర మాసము, మాఘ ఫల్గుణ మాసాలు కూడా ఈ పనికే వచ్చేవి. మీరు మార్గశిలంలో ఇల్లు ప్రారంభిస్తే అతడి ధాన్యాగారము ఆహారంతో నిండి ఉంటుంది. మాఘమాసంలో ప్రారంభిస్తే సంపదలు కలుగుతాయి. పాల్గొన మాసంలో ప్రారంభిస్తే బంగారం లభిస్తుంది, సంతానం కలుగుతుంది. ఆషాఢంలో ప్రారంభిస్తే నౌకర్లు గలవారు అవుతారు, పశు సంపద కూడా పెరుగుతుంది. జ్యేష్ఠ, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, పుష్యము ఇల్లు కట్టడానికి మంచి నెలలు కావు. ఇల్లు కట్టడానికి పనికి మంచి నక్షత్రాలు అశ్విని, రోహిణి, మూల, ఉత్తరాభద్ర, ఉత్తరాషాఢ, ఉత్తర ఫాల్గుణ లేదా మృగశిరలో. అలాగే ఇంటి నిర్మాణ ప్రారంభం ఆదివారము, మంగళవారం తప్ప మిగతా రోజులన్నీ మంచివే. ఇల్లు కట్టడానికి ముందు స్థల పరీక్ష అవసరం. చిన్న గుంట తవ్వి అక్కడ ఒక మొక్కని నాటాలి. ఆ మొక్క పెరిగి పెద్దదైతే ఆ స్థలం మంచిదిగా గుర్తించాలి. తర్వాత ఆ స్థలంలో ఒక చతురస్రాన్ని గీయాలి. దాంట్లో 81 చిన్న చతురస్రాలు ఉండేవి. దాన్ని భాగాలు చేయాలి. ప్రతి చతురస్రంలో ఒక దేవుణ్ణి పెట్టి ఉంచాలి. ఇళ్లలో రకరకాలు ఉన్నాయి. ఏ ఇంటికైతే నాలుగు వైపుల ద్వారాలు ఉంటాయో అట్టి సర్వబద్ధ కూడా అటువంటి కట్టడానికి చాలా నాలుగు వైపులా ఉంటాయో దాన్ని సర్వతోభద్రము అంటారు. ఇటువంటి కట్టడాలు రాజప్రసాదాలకి, గుడులకి ప్రశస్తమైనవి. పశ్చిమాన ద్వారం లేని ఇంటిని నంద్యావర్తనము అంటారు. దక్షిణం వైపు ద్వారం లేని ఇంటిని వర్ధమానము అంటారు. తూర్పు వైపు ద్వారం లేని ఇంటిని స్వస్తితకము అంటారు. ఉత్తరం వైపు ద్వారం లేని ఇంటిని రుచకము అంటారు. ఒక రాజప్రసాదము 108 జానులు పొడవు ఉండాలి. రాజు కానీ రాజకుమారుడు కానీ ఉండే గది 66 జానలు ఉండాలి. అలాగే సైన్యాధ్యక్షులకి, మంత్రులకి, కళాకారులకి, వార్తలకు ఉండాలి. సైనికులు మంత్ర కళ ఉండాలి. అలాగే సైన్యాధ్యక్షులకి, మంత్రులకి, కళాకారులకి, వార్తాహరులకి, కపాలదారులకి, పురోహితులకి, వైద్యులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కొలత గల గదులు నిర్దేశింపబడ్డాయి. మామూలు గృహస్థుకైతే ఇల్లు 32 జానల పొడవు ఉండాలి. ఇంటి ముందర చల్లేమి ఉండకూడదు. చెట్లు ఇంటి వెనక పాదుకోవాలి. ఇల్లు కట్టే కలపని జాగ్రత్తగా ఎంచి చూసుకోవాలి. పక్షులు గూళ్ళు కట్టుకున్న చెట్టుని నరికి ఇంటికి కలపగా వాడకూడదు. ఏనుగులు పడగొట్టిన చెట్టు కానీ పిడుగాలికి కూలిపోయిన చెట్టు కానీ ఉపయోగించాలి. దగ్గరనున్న చెట్లు కానీ, నదీ సంగమాల దగ్గరున్న చెట్లు కానీ, శ్మశానం దగ్గరున్న చెట్లు కానీ పనికిరావు. వేప చెట్టుని, మామిడి చెట్టుని ఉపయోగించకూడదు. ఏ ఏ వైపు ద్వారాలకు ఎటువంటి కలప ఉపయోగించాలో కూడా ప్రత్యేకమైన లెక్కలున్నాయి. ఈ కలప రకాల్ని బట్టి ద్వారాలకు ధ్వజము, సింహము, వృషభము, హస్తి మొదలగునవి పేర్లున్నాయి. రోమహర్షణుడు మునులతో కలియుగంలో దేవతా విగ్రహాలను స్థాపించడము, దానాలు చేయడము, దేవదర్శనం చేయడము, దైవ దర్శనము చేసుకోవడము, దైవస్మరణ చేయడం మొదలైన వాటి వలన మానవులు తాము చేసిన పాపాలను పోగొట్టుకోవచ్చు. కాబట్టి వాటికి అవసరమైన విగ్రహాల స్థాపన చేయవలసిన దానాల గురించి మత్స్యపురాణంలో చెప్పబడింది.